తెలంగాణకు మరొకసారి కేంద్రం మొండి చేయి చూపించింది. ఒకవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం పడిగాపలు కాస్తా ఉన్నారు రైతులంతా కూడా. ఉదయం రాత్రి అనక, రాత్రి అనక, పగలనక, వాననక, ఎండనక పడిగాపలు కాస్తూ ఆన్నే నిద్రలు పోతా ఉన్న నేపథ్యంలో యూరియా దొరకట్లేదు. కానీ ఆంధ్రాకు మాత్రం యూరియా యూరియాను తరలించేటువంటి ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం కనబడుతూ ఉన్నది. తెలంగాణకు మరొకసారి మొండి చేయి చూపించింది. ఆంధ్రాకు పదివేల మూడు వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియాను పంపిస్తామని కేంద్రం ఆమోదం తెలిపింది. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్న తెలంగాణకు మాత్రం ఇంత యూరియా రావట్లేదు. ఇస్తా అన్న యాభై మెట్రిక్ టన్నుల యూరియా కూడా ఇంతవరకు చేతికి రాలేదు. దానివల్ల ఇంకా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కేంద్ర రసాయనాలు అదేవిధంగా ఎరువుల శాఖ మంత్రిని భేటీ అయినటువంటి ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి నీరజ్కు సంబంధించి నిన్న ఆయనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రికి హామీ ఇచ్చిండు. గన్నవరం ఎయిర్పోర్ట్కు యూరియాను అనుకున్న సమయానికన్నా ఒక వారం రోజుల ముందుగానే పంపుతామని కేంద్రం హామీ ఇచ్చింది. సెప్టెంబర్ మొదటి వారంలోనే సెప్టెంబర్ మొదటి వారం లేదా చివరి వారంలోనైనా మూడు ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియాను ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. రైట్, తెలంగాణకు సంబంధించి కేవలం ఎంత యాభై మెట్రిక్ టన్నులు పంపిస్తామని చెప్పింది. చెప్పి కూడా యాభై రోజులు దాదాపు ఇప్పుడు వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుంచి యాభై మెట్రిక్ టన్నుల యూరియా మాత్రం తెలంగాణకు వస్తలేదు. ఆంధ్రాకు మాత్రం ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియాను కేవలం సెప్టెంబర్ అంటే ఇప్పుడు ఆగస్టు ఆల్రెడీ ఎండింగ్కి వచ్చేసినాం. రేపు మాపో మొదటి వారం లేదా మొదటి వారం ఎండింగ్ కల్లా ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియాను ఆంధ్రాకు పంపిస్తాం. గన్నవరం ఎయిర్పోర్టుకు అనుకున్న సమయానికన్నా వారం రోజుల ముందుగానే యూరియా మీకు చేరుతుంది అని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఏం చేస్తుంది తెలంగాణకు? అసలు ఎందుకు అన్యాయం చేయాలనుకుంటున్నారు బీజేపీ? తెలంగాణ ఏం అన్యాయం చేసింది? ఇద్దరిని ఎనిమిది మంది ఎంపీలను చేసినందుక, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నందుకు తెలంగాణకు అన్యాయం చేస్తూ ఉన్నారా? ఈరోజు రైతులు ఎరువులు లేక విలవిలలాడిపోతూ ఉన్నారు. మొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ రెండు వందల యాభై రూపాయలకు దొరకాల్సినటువంటి యూరియా రైతులకు అందుతలేదు, కానీ నాలుగు వందల యాభై రూపాయలకు దొరకాల్సిన యూరియా మాత్రం రైతులకు దొరుకుతా ఉన్నది, బ్లాక్ మార్కెట్లో కాంగ్రెస్ అమ్ముతా ఉందని చెప్పేసి చెప్పిన వార్తలు నిజమేనా? మరి మనకు చూస్తే రామగుండంలో ఎరువుల కారాగారాన్ని ఏర్పాటు చేసిర్రు. అక్కడ నుంచి వేల లక్షల టన్నులు యూరియా సరఫరా అవుతా ఉన్నది, ఎరువులన్నీ సరఫరా అవుతా ఉన్నాయి. కానీ తెలంగాణకు అందాల్సిన మాత్రం వాటా కూడా అందుతలేదు. యూరియా లేక యూరియా కొరతతో రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో రైతులు ఇప్పటికీ పడిగాపులు కాస్తూ ఉన్నారు. నిన్న భారీ వర్షం నేపథ్యంలో కూడా యూరియా కేంద్రాల వద్ద పోలీసులను పెట్టి టోకెన్లు ఇచ్చి యూరియా పంపిణీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చెప్పులు క్యూ లైన్లో పెడతా ఉన్నారు, ఆధార్ కార్డు క్యూ లైన్లో పెడతా ఉన్నారు. వర్షానికి చెత్తిర్లు ఏది ఊర్లలో కవర్లు దొరుకుతూ ఉంటాయి, ఆ కవర్లు వేసుకొని వానాలు నిలబడి యూరియా భత్త కోసం చూస్తూ ఉన్నారు. ఒక రైతు అయితే ఆవేదన వ్యక్తం చేసి నిన్న కలెక్టర్ కాలు మొక్కిండు మహబూబ్నగర్ జిల్లాలో.
అయ్యా నేను వారం రోజుల నుంచి తిరుగుతూ ఉన్నా, మాకు యూరియా దొరకలేదు, నేను దండం పెడతాను కాలు మొక్కుతాను, కాలు మొక్కి యూరియా బస్తాలు అడిగితే కలెక్టర్ ఏం చేస్తాడు? టోకెన్లు పంచండి నిన్నాడు నిలబడి అందరికీ. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ యొక్క మొండి వైఖరి పట్ల తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అటు కేంద్ర ప్రభుత్వం పైన ఇటు రాష్ట్ర ప్రభుత్వం పైన ఇద్దరిని కూడా వ్యతిరేకిస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. గతంలో పదకొండు సంవత్సరాలు అంటే దాదాపు పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్కరోజు కూడా యూరియాకు సంబంధించినటువంటి కొరత రాలే. ఏ ఒక్కరోజు కూడా ఇట్లాంటివి జరిగినాయి, ఇన్సిడెంట్ జరిగినాయి. అంటే ఎక్కడో కాడ ఏదో ఒక ప్రాంతంలో యూరియా కొరత ఏర్పడ్డది, అయినప్పటికీ కూడా దాన్ని వారం రోజుల వ్యవధిలోనే సద్దుమణిగించిర్రు, ఆ యూరియా వాళ్ళకి అందింది. కానీ ఇప్పుడు నెలలు గడుస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి లేఖలు రాసిన అని చెప్తా ఉన్నాడు. ఆ లేఖలు ఎవరికి పోతున్నాయి? ఆ పోయిన లేఖలకు సంబంధించి మరి రిప్లై ఎందుకు వస్తలేదు? మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ఎదుట కాంగ్రెస్ ఎంపీలంతా కూడా ధర్నా చేస్తే తెలంగాణకు యాభై మెట్రిక్ టన్నుల యూరియాను పంపిస్తామని చెప్పింది. అదే యాభై మెట్రిక్ టన్నుల యూరియా ఏడవైంది? ఈరోజు ఆంధ్రప్రదేశ్ అడగగానే పదివేల మూడు వందల మెట్రిక్ టన్నుల యూరియాను పంపించారు గన్నవరం. ఆడ ఢిల్లీలో ఏది ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి ఢిల్లీలో బయలుదేరకముందే యూరియా బయలుదేరింది, గన్నవరం చేరుకున్నది. ఇక సెప్టెంబర్ మొదటి వారంలో లేదంటే మా వారం ఎండింగ్లోనో ముప్పై వేల మెట్రిక్ టన్నులు పంపిస్తా అంటున్నారు. మరి తెలంగాణ ఏమన్యాయం చేసింది? తెలంగాణ రైతులు ఏమన్యాయం చేసిర్రు? బీజేపీ ప్రా బీజేపీ పార్టీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఈ విధంగా రైతులను ఆడుకుంటుందా? ఏం అర్థం కాని సిచ్యువేషన్స్లో అయోమయ పరిస్థితుల్లో రైతులంతా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పడిగాపులు కాస్తూ ఉన్నారు యూరియా కోసం, పంటను కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవైపు భారీ వర్షాల వల్ల అటు పంట నష్టమైతే పంటకు సరైనటువంటి సమయంలో ఎరువులు అందించుకోకుండా మరికొంత రైతులు నష్టపోతూ ఉన్నారు. రెండు ప్రభుత్వాలు రెండు రావల పడవల పైన నడుస్తూ ఉన్నాయి. ఈరోజు రెండు ప్రభుత్వాలు చేయబట్టి అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు ప్రభుత్వాలు చేయబట్టి రైతులు ఆగమైపోతూ ఉన్నారు. అప్పుల బాధకు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు తప్ప ఈరోజు ఈ రెండు ప్రభుత్వాలు పట్టించుకోకుండా పోవడం వల్ల ఎంతోమంది రైతులు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఆరు వందల పైకి చేరుకున్నది. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ ఇరవై ఇరవై నెలల్లో దాదాపు ఆరు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు అప్పుల బాధతో. చేసుకోకపోతే ఏం చేస్తారు? అటు ఎరువులు అందవు, ఇటు వర్షాలు, ఈ రెండింటితోని నష్టపోతున్నాం అని అంటే అటు ప్రభుత్వాలు కూడా పట్టించుకో. దీనివల్ల మరింతగా రైతులు నష్టపోతున్నారు తప్ప లాభపడిన చరిత్ర లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతు భరోసా వెయ్యి రూపాయలు పెంచుతుందన్నటువంటి ఆనందం పైన రైతులంతా గుడ్డిగా ఓట్లేసిర్రు. ఓట్లేసినాక అటు నీళ్లు రాలే, రైతు బంధు రాలే, రైతు భరోసా రాలే.
ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారంటే ప్రజలకు దొంగ హామీలు ఇచ్చి కమిట్మెంట్, ఆంధ్రాకు బీజేపీతో కమిట్మెంట్ ఉన్నది, ఎందుకంటే ఒప్పందంతో కూటమి ప్రభుత్వం కదా, ఒప్పందం కనుక చంద్రబాబు మళ్ళా ప్లేట్ ఫిరాయిస్తే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మోదీ ఆడ పంపుతా ఉన్నాడు. ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం కదా, ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక తెలంగాణకు అవసరం లేదు, ఏది అవసరం లేదు, ఎండిపోని రైతులంతా ఎండిపోని చచ్చిపోని అవసరం లేదు. ఈడున్నటువంటి ఎంపీలు, ఈడున్నటువంటి కేంద్ర మంత్రులతో మాట్లాడితే మేము పంపించాల్సింది పంపిస్తున్నాం, అక్కడ ప్రభుత్వం బ్లాక్లో అమ్ముకుంటుందని చెప్పేసి కేంద్ర మంత్రులు చెప్తా ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకోరు. ఇకనైనా వచ్చే ఎన్నికలలో సరైనటువంటి నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నం చేయండి రైతులందరూ. ఎందుకంటే గతంలో చేసినటువంటి ఒక మిస్టేక్ ఈరోజు మీ నెత్తిపైన వచ్చి కూర్చున్నది. మళ్ళీ రేపు పొద్దుగాల వచ్చేటువంటి ఎన్నికల్లో ఇదే ప్రయత్నం చేస్తే ఇక మొత్తానికే నాశనం అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.